హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు పూజ చేసుకున్నాను, చూపిస్తాను. ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు విష్ణుమూర్తికి పేలాల పిండి ప్రసాదంగా పెట్టాలి. అదిగో ఆ ప్రసాదం చేసుకున్నాను జొన్నలతో. ఇదిగోండి మా పొయ్యి ఇక్కడ, మా గ్యాస్ స్టవ్ అంతా చూడండి ఎంత చక్కగా కలకల్లాడిపోతుందో. లక్ష్మీదేవి అండి. మా ఇల్లు చిన్నదండి, ఇదే మా ఇల్లు. ఆ రూము, ఈ వంటగది, అంతే. ఇంకోసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.